నమస్తే my dear YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to mom with yassu cooking world YouTube channel. First time మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజైతే నేను చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోగలిగే చేపల పులుసుని చూపిస్తున్నాను. అది కూడా ఆంధ్ర స్టైల్లో స్పైసీ చేపల పులుసు. దీనికి కావాల్సినవి ఏంటో చూసేద్దామా? ముందుగా ఫిష్ తీసుకుని దీన్ని అయితే పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసుకుని అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగానే మనం చింతపండును అయితే నానబెట్టుకోవాల్సి ఉంటుంది. నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ కంటే కొంచెం ఎక్కువగా చింతపండును అయితే శుభ్రంగా వాష్ చేసుకుని దీన్ని కూడా వాటర్ వేసుకుని నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది హైలో ఉంచుకుని ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. ఈ కడాయిలో కర్రీకి సరిపడగా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకూడదండి, కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక నిమిషం తర్వాత వీటిని వేరొక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి.
ఇప్పుడు అదే ఆయిల్లోకి చిన్నగా కట్ చేసుకున్న 3 ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుంటున్నాను. ఆనియన్స్ని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని కూడా వేసుకుంటారు, మీకు ఇష్టం ఉంటే అలా కూడా ట్రై చేయొచ్చు. ఈ ఉల్లిపాయ అనేది ఫ్రై అయ్యేలోగా మనం దీంట్లోకి మసాలా పేస్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. అందుకోసం వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వరకు తీసుకున్నాను. అలాగే 1 స్పూన్ వరకు జీలకర్రను అయితే వేసుకుని మెత్తగా పేస్ట్లా అయితే దంచుకోవాలి. అప్పుడైతే ఈ కర్రీకి టేస్ట్ అనేది బాగుంటుంది. తక్కువ తక్కువ మసాలా ఉన్నప్పుడు ఇలా రోల్లో కానీ ఆర్ కలాంలో కానీ దేంట్లో అయినా మసాలా అనేది దంచుకుని పెట్టుకుంటే ఆ కర్రీకి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ లోపుగా మన ఆనియన్స్ అనేవి ఫ్రై అయినాయి. ఒకసారి వీడియోలో చూసుకున్నట్లయితే మంచి పింకిష్ కలర్లో అయితే వచ్చాయి కదండి. ఇంకొక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈలోపు సన్నగా కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చిని కూడా దీంట్లోకి వేసుకుని హై ఫ్లేమ్లో మరొక 2 నిమిషాల పాటు వేయించుకున్నట్లయితే ఈ ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అయిపోతాయి. తర్వాత దీంట్లోకి దంచి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఉంచుకుని అయితే ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత కర్రీకి సరిపడగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను 5 స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. తర్వాత పావు స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుని అలాగే మీ రుచికి తగినంత సాల్ట్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. దీనిని 20 సెకండ్ల పాటు కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఈ గ్రేవీలోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం గరిటెతో కలపకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే ఒకసారి తిప్పుకోవాలి. అలా చేయడం వల్ల ఈ మసాలా అంతా చేప ముక్కలకి అయితే పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఏదైతే ఉందో దాని నుంచి గుజ్జునైతే తీసుకోవాలి. ఈ గుజ్జుని మనం ఇప్పుడు ఈ కర్రీలోకి అయితే వేసుకోవాలి. ఈ మొత్తం గుజ్జుని వేసుకున్న తర్వాత మరొక్కసారి వాటర్ యాడ్ చేసుకుని ఈ చింతపండు నుంచి మిగిలిన రసాన్ని కూడా తీసుకుని ఈ కర్రీలోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ కర్రీ అంతా కలిసేలా బాగా అయితే ఒకసారి కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా కలుపుకోవడం వల్ల ఈ కర్రీలో మనకి గ్రేవీ ఎంత ఉందో కనిపిస్తుంది. అవసరమైతే మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే చింతపండు గుజ్జు ఒకటే సరిపోతుంది. నాకు ఈ గ్రేవీ అనేది చాలా థిక్గా అయితే ఉంది, అందుకోసం నేను కొద్దిగా వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మన కర్రీ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా దీంట్లోకి యాడ్ చేసుకుని మరొకసారి అంతా కలిసేలా బాగా అయితే కలుపుకోవాలి. ఫిష్ కర్రీ చేసేటప్పుడు మనం గరిటెతో అయితే కలుపకూడదు, వీడియోలో చూపిస్తున్నట్టుగా మాత్రమే కలుపుకోవాలి. గరిటెతో కలిపినట్లయితే చేపలు అనేవి విడిపోతాయి. మూత పెట్టుకుని మరొక 3 నిమిషాల పాటు అయితే ఉడికించుకున్నాను. తర్వాత ఒకసారి చూసుకున్నట్లయితే మన గ్రేవీ అనేది ఈ విధంగా ఉంది. బెండకాయ అనేది చాలా మెత్తగా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి క్లీన్ చేసి పెట్టుకున్న ఫ్రెష్ కొత్తిమీర వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫిష్ కర్రీ చేసుకునేటప్పుడు కొత్తిమీర అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇలా వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. మసాలాలు ఏమీ వాడకుండా చాలా తక్కువ టైంలో సింపుల్గా అయిపోయే ఈ చేపల పులుసు కర్రీ ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ అయితే ఫాలో చేయండి. Thank you for watching.